Hi guys, welcome back to youtube channel Madanapalle Real Estate. ప్రస్తుతం మీరు చూస్తున్నది మదనపల్లి నిమ్మన్పల్లి రోడ్ వశిష్ఠ స్కూల్కి ఆపోజిట్లో ఒక కొత్త వెంచర్ లాంచ్ చేశారండి. గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ అండి. చుట్టూరంతా compound, thirty feet roads, drainage, each every ప్లాట్కి ట్యాప్ కనెక్షన్ ఆల్రెడీ ఇచ్చేశారండి. ప్లాట్స్ ముందర ప్రతి ప్లాట్కి ఒక చెట్టు నాటి ఉండారండి. ఎంట్రన్స్లో మనకి ఆర్చ్ కూడా వస్తుందండి. కొత్త వెంచర్ అండి. కన్వర్షన్ ప్లాట్స్ ఆల్రెడీ కొన్ని ప్లాట్స్ అయితే సేల్ అయిపోయాయండి. ఈస్ట్ మరియు వెస్ట్ ప్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మరియు కమర్షియల్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. స్టార్టింగ్ ధర అయితే పద్దెనిమిది లక్షల రూపాయలు స్టార్టింగ్ ప్రైస్ అండి. ఇక్కడ ప్లాట్స్ బుక్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. Thank you so much for watching.